Friends, good morning, welcome back to me Dharma Creations. Dharma చూడండి, మన ఊహి ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నా.
పూలా తీసుకో, ఇస్తాను.
పూలు పెట్టి అమ్మా. ఇంకోటి
కంట కొట్టు.
చూడండి ఎంత మంచి బాయో మా కుర్రోడు. నీట్గా చక్కగా తెల్ల స్నానం చేస్తాడు. వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి మీరు పక్కన ఉండండి, నేను పూజ చేస్తున్నాను అన్నాడు మా ఇద్దరికి.
నాన్న శుక్లం భరతం చెప్పు. శుక్లం భరధరం విష్ణు శశివర్ణం. శశివర్ణం చేసి చేసి.
ఓకేనండి, ఇదిగోండి మన ఊహి అయితే పూజ చేశాడు. గుడ్ బాయ్ కదా, చూడండి. నోహి గుడ్ మార్నింగ్ చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో కొంచెం వర్షం ఎక్కువ పడుతూ ఉండడం వల్ల గురుపౌర్ణమి కదా, వెళ్ళడం అవ్వట్లేదు టెంపుల్కి. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది వైజాగ్లో, మా ఏరియా శీలానగర్ నరవ ఏరియాలో చాలా ఎక్కువ పడుతుందండి. ఇప్పుడే మా నోహి తినేసాడు, టిఫిన్ చేస్తాడు, బొమ్మలు చూసుకుంటున్నాడు. నవ్య ఏమో టిఫిన్ చేస్తుంది, ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. ఫేవరెట్ మూవీ తిరుగు మూవీ వస్తుంది, చూస్తున్నాము.
టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. మా ఆయన అయితే ఇవన్నీ కట్ చేశారు. సాంబార్ చేయమన్నారు, అది కూడా కందిపప్పు కాదు, మొన్న తెచ్చాం కదండి ఈ పప్పు అనేది, బొబ్బర్ల పప్పు అంటే చాలా బాగుంటుందంట, చేయమా అన్నారు. అందుగురించే దీనికి కావాల్సిన వంకాయ, టమాటాలు, ఉల్లిపాయలు అంటే అతను కట్ చేస్తారు. ఈ పక్కైతే రైస్కి అయితే అవుతుంది, ఇంకా కుక్కర్ పెట్టాలి.
నాహే నువ్వు ఇది ఏంటిది? టక్క టక్క చేద్దామా? టక్క టక్క చేద్దామా?
పప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లో బెండకాయలు, టమాటాలు వేసి అయితే ఉడకబెట్టాను. దీంట్లో తాలింపు పెడుతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్ని, జీలకర్ర, ఆవాలు అన్నీ ఆల్మోస్ట్ తాలింపు పెడుతున్నాను. ఇది బాగా ఉడికాక ఇది పోపు ఇది వేసేయడమే సాంబారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఆవిడైతే నవ్య నీట్గా తయారు చేసింది వేడి వేడి సాంబార్. చాలా రోజుల తర్వాత చేసింది. స్మెల్ అయితే ఎదిరిపోతుంది, చూద్దాం ఎలా ఉంటుందో. వెయిట్ చేస్తున్నాను, ఆకలేసేస్తుంది, అన్నం కూడా తెచ్చింది. సాంబార్ తింటే మనసు ఒగ్గి అలా ఉంటుంది. సాంబార్తో కాంబినేషన్ బంగాళదుంప ఫ్రై కాదు, లైట్ ఫ్రై.
కాంబినేషన్ బంగాళదుంప.
ఓకే, ఇదిగోండి, ఇప్పుడే నవ్య ఏమో మా కోసం వేడివేడిగా ఏదో చేస్తుందంటే ఏంటో పప్పు రుబ్బింది.
ఏ గారెలు
నాకు సాయం అడిగింది, ఇప్పుడు అవన్నీ చేశాను.
అవి బరువు కదని
పప్పు అయితే రుబ్బేసింది, ఆయిల్ మరబడుతుంది. దేనికి?
గారెలకి మా ఆయన అడిగారని చేస్తున్నాను.
Super, thank you. చాలా రోజుల తర్వాత నేను అడిగినా నాకు చేసేస్తున్నాను.
అది ఇడ్లీ పప్పు, ఆఖరి గారెలు పప్పు అయిపోయింది.
ఫోన్ లేదో ఒకటి సాంబార్తో ఈ గారెలు తింటే కొద్దిగా నానబెట్టుకొని భలేగా ఉంటుంది. నవ్య, సాంబార్లో వాటర్ లాంటిది ఉంది కదా, అది తీసి ఒక గిన్నెలు గారెలు వేసి గారెలు అందరూ నానబెట్టు, టేస్ట్ అదిరిపోద్ది.
మీ గురించి చేస్తాను.
తిందాం, ఏమైపోయింది. అలాగే మీలో గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇష్టం లేదనుకోండి, ఇష్టం ప్రాణాలు కోసం ఒక్కొక్కరు.
సూపర్, మన నవ్య గారెలు వేయడం వచ్చిందో వచ్చి
గారి చక్క గారి గారిలో వచ్చింది.
మొదటిసారి ఫస్ట్ టైం గారెలాగా వేసింది నవ్య.
నిజంగా చాలా Happy.
Thank you. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న మా గారెలు అయితే రెడీ అయిపోయి మంచిగా కలర్ అయితే వచ్చింది. కొంచెం మాకు ఎలా తీయాలో తెలియదు కదా, అందుకోసమే చూస్తాను. అది అప్పుడు తీసి ఎలా వద్దని చెప్పేసి మాకు తెలియదు, అందుకోసమనే. ముద్ద అయితే ఉంది, ఇంకో 2 వాయిల్కి వస్తుంది. వస్తే తీసి నవ్య అయిపోయి. ఫ్రెండ్స్, మా నవ్య చేతుల మీదుగా వేడి వేడి గారెలు అయితే ఫస్ట్ టైం చాలా చక్కగా నీట్గా వచ్చాయి. లాస్ట్ 4 కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. చూడండి, తినడానికి రెడీగా ఉండాలి. వేడి వేడి సాంబార్లో తిందాం. మా నవ్య చూడండి సిగ్గుపడిపోతుంది, ఫస్ట్ టైం చేసింది అటు నీట్గా. సో చాలా నీట్గా వచ్చే గారెలు అయితే మాత్రం టేస్ట్ అయితే బాగుంది.
ఎప్పుడు రాలేదు, ఎప్పుడు పునుగులే పునుగులు పునుగులే,
ఆల్రెడీ తిన్నాను ఒకటి నేను, చూడండి. Thank you Navya.
ఏటి కలపలేదు అంట నోకు కానీ అదంటారు దాన్ని బేకింగ్ సోడా కానీ ఏమీ కలపలేదు, అలా న్యాచురల్గా చేసుకున్నాను నేను. ఆయనకైతే సాంబారు గారెలు ఇచ్చాను. టేస్ట్ ఎలాగుందో చెప్తారు, అతని మాటల్లో తెలుసుకుందాం. ఎలాగుంది?
Super
నార్మల్గా ఉందా, ఎక్సలెంట్గా ఉందా?
బాగుంది, బాగా.
Thank you, thank you.